19వ అధ్యాయము, యోబు గ్రంథము 19వ అధ్యాయము చూడండి. యోబు గ్రంథము 19వ అధ్యాయము, యోబు గ్రంథం 19వ అధ్యాయము 25వ వచనం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. కాబట్టి యోబు చెప్తున్నాడు. యోబు ఎంతో కష్టంలో ఉన్నప్పుడు ఈ మాట చెప్తున్నాడు. సాతాను చేత శోధించబడుతున్నప్పుడు ఈ మాట చెప్తున్నాడు. ఆయన శరీరంలో గాయమై ఆయన శరీరం అంతా క్షీణించినప్పుడు ఈ మాట చెప్తున్నాడు. నా విమోచకుడు సజీవుడు, నా విమోచకుడు సజీవుడు అంటున్నాడు అనమాట. సజీవుడు, తరువాత ఆయన భూమి మీద నిలిచిననియు నేను ఎరుగుదును. కాబట్టి భూమి మీద నిలిచే దేవుడు. యోబు కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుని గొప్పతనాన్ని కొనియాడుతూ వచ్చాడు. కాబట్టి నా విమోచకుడు సజీవుడు, ఆయన భూమి మీద నిలుస్తాడు ఒకరోజు అంటున్నాడు. ఎందుకు? తన బిడ్డల్ని తన రాజ్యములోకి తీసుకెళ్ళుట కొరకై, తన రాజ్యములోకి తన బిడ్డల్ని తీసుకెళ్ళుట కొరకై నిలుస్తాడు. యేసు ప్రభు అన్నాడు, ఇదిగో నేను మేఘాల మీద వస్తున్నాను అన్నాడు. యేసు ప్రభు అన్నాడు, నేను దొంగ వలె వస్తానన్నాడు. యేసు ప్రభు అన్నాడు, నేను మెరుపు వలె వస్తానన్నాడు. యేసు ప్రభు అన్నారు, నేను గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన కలిగినట్లు నేను హఠాత్తుగా వస్తానన్నాడు. కాబట్టి దేవుడు మనల్ని ఎందుకు ప్రేమించాడు? దేవుడు తన రాజ్యములో మనం ఉండుట కొరకై ప్రేమిస్తూ వచ్చాడు. కాబట్టి యోబు అంటున్నాడు, ఏమంటున్నాడు? నా విమోచకుడు సజీవుడనియు ఆయన మరలా భూమి మీద